పూర్తిగా నమ్ముతున్నాను. మీ ప్రేమతో నేను ఆల్మోస్ట్ నా ఛానల్ చాలా తక్కువ టైంలో మీరు బ్లెస్ చేసి చాలా బాగా నన్ను ముందుకు నడిపిస్తున్నారు. దసరా సాంగ్ తర్వాత వింటున్నావా లవ్ స్టోరీ షార్ట్ ఫిల్మ్, ఇప్పుడు చిరునవ్వుతో చివరి పయనం ఒక మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిల్మ్ మీరు చాలా బాగా బ్లెస్ చేశారు. నేను ఏమీ చెయ్యలేను అనుకునే స్థాయి నుంచి ఏదైనా చేయగలను అనే స్థాయికి నన్ను ముందుకు నడిపించినందుకు నా యొక్క వీడియోస్, నా సబ్స్క్రైబర్లందరికీ నేను మనస్ఫూర్తిగా ప్రేమతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. లైవ్లోకి వచ్చిన అందరూ కూడా దయచేసి నాకు మీ యొక్క భరోసాగా మీ ప్రేమను డబుల్ క్లిక్ చేసి నాకు గ్రీటింగ్స్ చెప్పండి. మీ లైక్లు నాకు మీ ప్రేమతో నాకు ఇవ్వండి. అలాగే నా ఛానల్ని రవి గోవింద్ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం అప్కమింగ్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కోసం నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. నేను లైవ్ వద్దాము అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. లాస్ట్ మనం సండే చిరునవ్వుతో చివరి పయనం ఇది మనం చేసాము. చేసిన తర్వాత మనకి చాలా మంచి అప్లోడ్ వచ్చింది. మెసేజ్ చాలామందికి ఇది రీచ్ అయింది. I feel very happy. పర్టికులర్గా చెప్పాలంటే ఇది మనం వింటున్నావా కన్నా వింటున్నావా 10 రోజుల్లో రీచ్ అయింది. ఇది జస్ట్ 3 డేస్లోనే మనం దీన్ని రీచ్ అయ్యాము. అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరు కూడా దాన్ని చాలా బాగా జనంలోకి తీసుకుని వెళ్ళారు. మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిల్మ్ని చాలా బాగా మీరు దగ్గరికి తీసుకున్నారు. ఆల్మోస్ట్ అందరూ కూడా చూసిన ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగుంది అని నాకు ఫోన్లోని కొంతమంది చేశారు, 100 మంది మెసేజ్లు పెట్టారు. అంటే తక్కువ టైంలోని ఇది అంత గొప్ప, అంటే మిగతా వాటితో మనం ఎప్పుడు పోల్చుకోలేం. ఎందుకంటే మనం ప్రయత్నం ఎప్పుడు కూడా చేసుకుంటూ పోవాలి. ఆ ప్రయత్నం చెయ్యాలి అనుకుంటే ముందు మనకు సహకరిస్తున్న మీలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రోత్సాహం అనేది స్టార్టింగ్లో చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే మీ యొక్క అభిమానం లేకుండా, మీ ప్రేమ లేకుండా, మీ యొక్క సపోర్ట్ లేకుండా ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. నేను అది బిలీవ్ చేస్తాను. నేను చేయగలనా చేయలేనా అని చాలా ఆలోచించాను. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు నేను ఎంతవరకు దీన్ని సక్సెస్ అవుతాను, ఎంతవరకు నేను సక్సెస్ అవ్వగలను, సక్సెస్ అవ్వలేను అని చాలా ఆలోచించాను. ఓకే, నేను సినిమా అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన, ఆర్టిస్ట్గా చేసిన ఇవన్నీ కాదు కదా. యూట్యూబ్ ఛానల్ అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే నేనే ఇన్వెస్ట్మెంట్ నేనే, నా ఫ్రెండ్ చేయాలి, కథ రాసుకోవాలి, దానికి ఆర్టిస్టులు చూసుకోవాలి, లొకేషన్లు చూసుకోవాలి, అసిస్టెంట్ డైరెక్టర్ నేనే, నెక్స్ట్ మంచి కెమెరామ్యాను, సరైన కెమెరా ఉండదు. ఇవన్నీ మనము అందరిలాగా కాకుండా మనము మన క్రియేటివిటీకి దగ్గరగా బాగా చెయ్యాలి అనే ఒక గొప్ప సంకల్పంతో నేను ఇది స్టార్ట్ చేశాను. ఇది నేను చేయడం వలన ఆ తర్వాత ఒక్కొక్కటి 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 చేయడం, సాంగ్ మంచి హిట్ చేశారు. తర్వాత వింటున్నావా షార్ట్ ఫిల్మ్ మంచి హిట్ చేశారు. తర్వాత ఇంకా ఇప్పుడు ఏదైతే మనం దీన్ని తీసుకొని వచ్చామో ఈ చిరునవ్వుతో చివరి పయనం అనేది ఇంకా చాలా బాగా హిట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ చిరునవ్వుతో చివరి పయనాన్ని తిరిగి కొంతమంది ఒపీనియన్ ప్రకారం ఇది చాలా ఎక్కువసేపు ఉన్నది, ఇంకొంచెం తక్కువైతే బాగుండని కొంతమంది నాకు చెప్పారన్నమాట. ఈ ప్రాసెస్లో నేనేం చేస్తున్నానంటే దీన్ని మా ఎడిటర్తో కూర్చొని దీన్ని క్లిప్స్గా నేను చేశాను. నేను అంటే మొత్తం కలిపి ఇంతకుముందు 14 నిమిషాలు ఉండేది, దాన్ని 6 నిమిషాలుగా కుదించి మళ్ళీ నేను ఒక మంచి విషయాన్ని జనానికి పంపించాలి అని నేను అనుకొని దాన్ని మళ్ళీ 6 నిమిషాలు కుదించాను. ఇప్పుడు అది నేను అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ నేను మరి ఒక మంచి కామెడీ షార్ట్ ఫిల్మ్ ఉంది, ఒక మంచి సాంగ్ రెడీ అవుతుంది. మీ అందరూ నన్ను ఇలాగే బ్లెస్ చేయండి. రాబో రోజుల్లో నేను చాలా హ్యాపీగా నేను మీ అందరితో కనెక్ట్ అవుతాను. మీరు నన్ను మీ ప్రేమతో నన్ను దగ్గరగా తీసుకుంటున్నారు, అందుకు చాలా హ్యాపీగా ఉంది నేను. మరి ఈ వింటున్నావా ఇది ఈ చిరునవ్వుతో చివరి పయనం అనే షార్ట్ ఫిల్ము మరి నేను సామాజిక మాధ్యమంలో సోషల్ ఫేస్బుక్లో ఒక ఆర్టికల్ చదివాను. ఆ ఆర్టికల్ చదివి ఏదైతే ఉందో దాన్ని కొన్ని క్యారెక్టర్లు సృజించుకొని దానికి కొంచెం స్క్రీన్ ప్లే మార్చుకొని ఇది చాలా బాగుంది స్టోరీ. ఒకరు ఎలాగా ఒక చిన్న అమౌంట్ అయినా పెద్ద అమౌంట్ అయినా మనం ఒకరికి కృతజ్ఞతగా ఉండాలి. ఒక దగ్గర ఒక రూపాయి తీసుకున్నాం, లేకపోతే 10 రూపాయలే తీసుకున్నాం, లేకపోతే ఎంతో కొంత తీసుకున్నాం, వాళ్ళకి మనం ఏదైతే తీసుకున్నామో అది మళ్ళీ తిరిగి సకాలంలో వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఇంకొకసారి మనకు అవసరమైనప్పుడు వాళ్ళు ఇస్తారు. డబ్బులు తీసుకొని తర్వాత మళ్ళీ మనం ఎస్కేప్ అయ్యే అలా కాకుండా మన మీద నమ్మకం ఉండాలి అనుకుంటే కంపల్సరీగా మీరు అలా చెయ్యాలి అని నాకు అనిపించింది. ఇలాగ నేను చేయడం వల్ల ఫస్ట్ నా అడ్వాంటేజ్ అయితే నేను ఎవరికైతే ఉన్నానో, ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నానో నేను ఫస్ట్ రియలైజ్ అవుతాను. అయ్యో, ఆ పలానా వ్యక్తి దగ్గర నేను డబ్బులు తీసుకున్నాను, అది నేను ఇన్ టైంలో ఇవ్వాలి అని. దయచేసి లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మీ యొక్క స్క్రీన్ డబుల్ క్లిక్ చేస్తే నాకు ఒక లైక్ వస్తుంది. ప్లీజ్ నన్ను కొంచెం బ్లెస్ చేయండి. నా జర్నీని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. అప్కమింగ్ డేస్లో నేను మంచి యూట్యూబర్గా నేను మారడానికి మీ అందరి సపోర్ట్ కావాలి అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను అందరిలాగా చిన్న చిన్న వీడియోలు చేయలేను. అఫ్కోర్స్ ఎవరి క్రియేటివిటీ వాళ్ళది, ఎవరిని నేను తక్కువ పట్టట్లేదు, తప్పు పట్టట్లేదు, ఎవరు ఇది వాళ్ళది. బట్ మనం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో తప్పకుండా అది రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను నా యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. అప్కమింగ్ డేస్లో నేను ఒక టీ బండి అనే ఒక గమ్మత్తైన లవ్ స్టోరీ ఉంది. అది ఫ్రెండ్షిప్ మీద అన్నమాట. ఒక ఫ్రెండ్షిప్ మీద ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉంటారు. ఒక టీ షాప్లో పనిచేస్తూ ఉంటారు. అనుకోని రీతిలో వాళ్ళు క్లోజ్గా ఉన్నప్పుడు ఒక అమ్మాయి వస్తుంది ఆ ఏరియాలోకి. ఒక అమ్మాయి వచ్చి ఆ అమ్మాయి వస్తుంది. అప్పటి వరకు వీళ్ళు పాపం చాలా క్లోజ్గా ఉన్నవాళ్ళు ఆ అమ్మాయి వల్ల వీళ్ళు కొంచెం వీళ్ళిద్దరి మధ్య చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అంటే మనం ఎగ్జాక్ట్లీ ఎలా చెప్పాలంటే ముస్తఫా ముస్తఫా ఫ్రెండ్స్ వీళ్ళు. అయితే ఆ అమ్మాయి కోసం వీళ్ళు చాలా ప్రాణంగా ఉన్న అబ్బాయిలు ఇద్దరు కూడా అమ్మాయి వల్ల గొడవ పడతారు. కట్ చేస్తే ఏం చేస్తారంటే ఆ అమ్మాయి వీళ్ళిద్దరికి హ్యాండ్ ఇచ్చి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు టీ మాస్టర్తో జంప్ అయిపోద్ది. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, అరే ప్రేమ కాదు ముఖ్యం, స్నేహమేరా ముఖ్యం అని వీళ్ళు రియలైజ్ అవుతారు. ఇదంతా ఒక ఫన్నీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఏదైతే నేను నా మైండ్లో ఊహించుకున్నానో, నేను విజువల్గా నేను ఏదైతే అనుకుంటున్నానో అది మీకు ప్రజెంట్ చేయాలి అంటే దానికి ఒక మంచి కెమెరా ఉండాలి, ఒక మంచి సెటప్ ఉండాలి, ఆర్టిస్టులు ఉండాలి బాగా యాక్ట్ చేయడానికి. ఎందుకంటే కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్, కామెడీ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మళ్ళీ దానికి టైం ఇంపార్టెంట్. మరి ఇవన్నీ జరగాలంటే ఎలాగైనా మనం షూటింగ్ చెయ్యాలి, ఎడిటింగ్ చెయ్యాలి, డబ్బింగ్ చెయ్యాలి. వీటన్నిటికీ కొంత టైం పడుతుంది. అదొకటి ఉంది. నెక్స్ట్ సెటిల్మెంట్ అనేది ఒకటి ఉంది. సెటిల్మెంట్ అని ఒక అది లవ్ స్టోరీ అని అనలేము కానీ అదొక డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట. ఎలా అంటే భార్యాభర్తలు ఇద్దరు గొడవ ఆడుకుంటే ఈ భరణం ఇస్తారు కదా, అదే ఏదైనా డైవర్స్ వదిలేయాలనుకుంటే భర్త భార్యకి భరణం ఇస్తాడు. అలాంటి కాన్సెప్ట్లో అది బిఫోర్ లవ్ దాని మీద రాసుకున్న కాన్సెప్ట్ అది. అది కూడా చాలా కామెడీది, కామెడీ యాంగిల్లో అని చెప్పాం. అదొకటి మనకు రెడీగా ఉంది. అలాగే ఒక సాంగ్ ఉంది రెడీగా, ఆ సాంగ్ కూడా మనం షూట్ చేయాలనుకుంటున్నాం. ఇవన్నీ అప్కమింగ్. అలాగే 2 లక్షలని ఒక స్టోరీ ఉంది. ఇంకా ఒక వెబ్ సిరీస్ అప్కమింగ్ డేస్లో ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవి నా ప్రాజెక్టులు. ఇంకా సినిమా స్టోరీలు ఒక 2 ఉన్నాయి. దేవుడు అన్ని రకాలుగా నాకు అవకాశం ఇచ్చి, మీలాంటి ఆడియన్స్ అన్ని రకాలుగా నాకు సపోర్ట్ చేసి, మోరల్గా, ఫైనాన్షియల్గా, టెక్నికల్గా ఎవరైనా నాకు హెల్ప్ చేయాలి అనుకుంటే నా నెంబర్ ఉంటుంది. దయచేసి మీరు నాకు ఏ విధంగా హెల్ప్ చేసినా I feel very happy. నాకు మంచి కెమెరామెన్ కావాలి, మంచి కెమెరా కావాలి, మంచి ఆర్టిస్టులు కావాలి. అలాగే మనీ పెట్టడానికి ఎవరికైనా అంటే ఏదైనా చెయ్యాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే పలానా కుర్రాడు పాపం ఇంత కష్టపడుతున్నాడు రా, వీడు ఫైనాన్షియల్గా ఏదైనా హెల్ప్ చేయాలి అనుకున్నా నేను చాలా హ్యాపీ. అలాగని ఎవరిని మనం నాకు ఇది కావాలని చెప్తున్నాను, మీకు నా ప్రాబ్లమ్స్ చెప్తున్నాను, అంతేగాని ఇంకేం లేదు. నాకు మెయిన్ ఏంటి కావాలంటే ఒక మంచి కెమెరా కావాలి, మంచి కెమెరామెన్, ఈ రెండు నాకు చాలా వాంటెడ్. ఓకే, ఎనీవే ఏది ఎలా జరగాలి, ఎలాగా జరిగితే దేవుడు ప్రతిదానికి మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. జీవితంలో ప్రయత్నం చేయనివాడు జీవితాంతం బాధపడతాడు. జీవితంలో ప్రయత్నం చేసిన వాడు కొంతకాలమైన ఆనందంగా బ్రతుకుతాడు. జీవితంలో ప్రయత్నం చేసి సక్సెస్ అయిన వాడు జీవితాంతం గర్వంగా తల ఎత్తుకు తిరుగుతాడు. ఇది నా యొక్క పాలసీ. అందులో భాగంగానే నా ఈ ప్రయత్నం విఫలమైన నా ప్రయత్నాన్ని కొనసాగిస్తాను, కానీ ఎప్పుడు నేను విరమించను. అలాగే మా సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మనకి అన్ని రకాలుగా ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. బట్ ఏది కూడా నేను ఇప్పుడు వచ్చి ఆయన ఏది నేను నోరు విడిచి అన్న నాకు ఇది కావాలి అని అడగలేదు. ఆయన ఆల్వేస్ నేను అడిగితే తప్పకుండా చేస్తారు. బట్ నోరు తెరిచి నేను అడగడానికి కొంత ఇంకా టైం పడుతుందేమో. ఓకే, ఎనీవే ఇది కొంచెంసేపు మనం చిన్న ఫన్ మీకు నేను చెప్పడం కోసం నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ హైదరాబాద్లోనే మేము ఫిల్మ్ నగర్లో ఒక ఫ్లాట్లో ఉండేవాళ్ళం. సినిమా ఆఫీస్ వంశీ గారిది, SVK cinema office Hyderabad film నగర్లో అపోలో దగ్గరలో. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు బ్రో? ప్లీజ్ ఎవరైతే లైవ్లోకి వచ్చారో అందరూ కూడా మీ యొక్క లైక్ నాకు చేయండి. అదే మీ యొక్క బ్లెస్సింగ్స్. డబుల్ క్లిక్ చేస్తే మనకు లైక్ వస్తుంది. హాయ్. ఇంకా ఎవరైనా అయితే ఇలాగ ఈ ప్రాసెస్లో మనకి హైదరాబాదు మనం ఎస్వికే సినిమా ఆఫీసు నువ్వా నేనా షూటింగు కొంచెం గ్యాప్లోని మా ఎదురు ఫ్లాట్లో వైజాగ్ బ్రో, మీరెక్కడ బ్రో? మీదే ఊరు? కర్ణాటక. సూపర్. తెలుగు బాగానే వచ్చు. ఇక ప్రాపరు కర్ణాటక బ్రో, ఇక్కడి నుంచి ఏమైనా షిఫ్ట్ అయ్యారా?
ఇలాగా నేను ఆఫీస్లో ఉన్నప్పుడు అక్కడ ఎదురుగా ఎదురు ఫ్లాట్లో ఒక అమ్మాయి ఉండేది. మాకు ఆ షూటింగ్ గ్యాప్లోని మనం మామూలుగా మరి కళ్ళు ఆటోమేటిక్గా చూస్తుంటాయి కదా, నేను ఆటోమేటిక్గా చూసాం, ఒక లుక్ వేసామన్నమాట అమ్మాయి వైపు. ఓకే, కానీ వాళ్ళు తెలంగాణ, మనం ఆంధ్ర. ఓకే, తెలంగాణ ఆంధ్ర అంటే ఏది కూడా ప్రాబ్లం ఏం లేదు, బట్ చెప్తున్నాను నేను, ఎందుకంటే తర్వాత చిన్న స్టోరీ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి ఆ ఫ్లాట్లో ఓ సూపర్ పాలకొల్లు చిరంజీవి బావగారు అల్లూరు, చిరంజీవి గారు బావగారు మెగాస్టార్, మెగాస్టార్ మామగారు. Super bro. ఏంటి మీరు సాఫ్ట్వేరా బ్రో? మీ పేరు ఏం పేరు bro? Your good name please bro. నా పేరు రవి. నేను ఒక సినిమా యాక్టర్ అండ్ అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ట్రై చేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ పెట్టాను లేటెస్ట్గా, అందుకే మీ ముందుకు ఇలా వచ్చాను. కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేశాను. నా ఛానల్ని ఓ శేఖర్ రెడ్డి, సూపర్ బ్రో. ఓం శేఖర్ రెడ్డి, శేఖర్ మా ఫ్రెండ్ ఉన్నాడు. Good good. ఏం చేస్తారు బ్రో మీరు? లైవ్లోకి వచ్చిన వాళ్ళు దయచేసి లైక్ చేయండి, మన ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని వాచ్ చేయండి. మంచి మంచి కంటెంట్లు ఉన్నాయి. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని నేను ఎప్పుడూ కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాను. మీ అందరి బ్లెస్సింగ్లు కావాలి నాకు, అప్పుడే నేను ముందుకు వెళ్ళగలను. మీ అందరి ప్రేమ కావాలి, మీ అందరి ప్రేమ చూపిస్తున్నారు. Centering work super super bro. ఇంకేంటి బ్రో, ఫ్యామిలీ మ్యారేజ్ అయిందా బ్రో? సింగిలా? ఈ ప్రాసెస్లో నేను ఆ అమ్మాయిని చూస్తూ ఉండేవాడినమాట. ఆ అమ్మాయి కూడా నన్ను చూస్తూ అలా అంటే ఆ ఫ్లాట్లో ఆ అమ్మాయి ఓ సూపర్ బ్రో, మిమ్మల్ని కలవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మీలాంటి ఫ్రెండ్స్ నాకు లైవ్లోకి వస్తానంటే నేను రెగ్యులర్గా వస్తాను ఏదో టైంలో. మీరు ఏ టైంలో ఫ్రీ ఉంటారో నాకు మెసేజ్ పెట్టండి. నైట్ టైము మనం డిస్కస్ చేద్దాం. మీకోసం నేను, నా కోసం మీరు, ఇలా జనరల్గా ఒకరికొకరు టచ్లో ఉండొచ్చు. నా ప్రాజెక్ట్ కోసం చెప్తాను, నా ఐడియా కోసం చెప్తాను. మీ దగ్గర ఏమైనా మీ మెసేజ్ల రూపంలో నాకు చెప్పండి. మీకు ఏంటంటే ఇష్టం? కామెడీయా, సెంటిమెంటా, లేకపోతే హర్రరా? ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా సరే మనం చేయడానికి ఎప్పుడు మన మైండ్ ఎప్పుడు కూడా చాలా రకాలుగా థింక్ చేయగలదు. దాన్ని నా చాయిస్ ఉన్నంత వరకు దాన్ని నేను రెగ్యులర్గా దానికి పని పెడుతూ ఉంటాను. వైఎస్ఆర్ సింగిల్. మా అమ్మ నన్ను చిన్నప్పుడు చనిపోయారు. మా అమ్మ మా తాత పెంచారు, అయినా చనిపోయారు. Okay bro. మా అమ్మగారు నాన్నగారు కూడా, మా నాన్నగారు నా 10th క్లాస్లో చనిపోయారు. మా అమ్మ కూడా రీసెంట్ అంటే ఒక 5 years back చనిపోయారు, ఆఫ్టర్ నా మ్యారేజ్ తర్వాత. మా తాతగారిని అయితే నేను చూడలేదు. Okay, good good bro. నేను మీలాంటి వాడినే. మా అమ్మ నాన్న చనిపోయారు. మా అమ్మగారే చాలా వరకు అమ్మ నన్ను ఒక స్థాయికి తీసుకొచ్చింది. నా పెళ్ళి అయ్యి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మా పాప పుట్టిన తర్వాత చనిపోయారు. ఓకే. ఆ తర్వాత ఓకే బ్రో, అయితే ఇది ఈ జోక్ ఒకసారి మనం విందాం, కన్క్లూజన్ ఇద్దాం. అలాగా నేను ఆ అమ్మాయిని చూసేవాడిని, ఆ అమ్మాయి నన్ను చూసేది. ఈ ప్రాసెస్లో ఏంటంటే మన సినిమా కదా, వాళ్ళ తమ్ముడు ఒకడు ఉండేవాడు. వాడికేంచి వాడు ఓ మెల్లిగా వాడితో చిన్నగా నేను వాడితో కొంచెం అంటే కొంచెం పిలవడం మాట్లాడడం చేసేవాడు అనమాట. వాడికి పిలిచి మెల్లిగా సినిమాలో క్యారెక్టర్ ఇచ్చానమాట. అందులో వాడి నెంబర్ రాస్తే, ఫోన్ నెంబర్ రాస్తే ఆ అమ్మాయి ఒకరోజు ఫోన్ చేసింది. ఫోన్ చేసి హలో తిన్నారా అన్నది.
తిన్నానండి అన్నాను. ఇంకా అక్కడి నుంచి ప్రతిరోజు ఆ ఒక్క మాట మాట్లాడేది బ్రో. హలో తిన్నారా అనేది. తిన్నాను అనేవాడు నేను. ఆ తర్వాత 2 రోజుల తర్వాత మా అమ్మగారు మాట్లాడతారంట అన్నది రోజు. నేను షాక్ అయ్యా. ఇదేట్రా బాబు అప్పుడే వాళ్ళ అమ్మకి ఇస్తుందంటే, వాళ్ళ అమ్మ ఫోన్ తీసుకుంది. హలో తిన్నారా అంది వాళ్ళమ్మ. ఇదేట్రా వాళ్ళ అమ్మ ఏమొచ్చి వాళ్ళ ఆయన గారికి ఇచ్చింది. ఆయన తీసుకొని హలో బాబు తిన్నావా అన్నాడు. ఏట్రా ఈ తిన్నావా తిన్నావా గోల, నా భయం వేసింది. అప్పుడు వీడేదో మనల్ని సెట్ చేస్తున్నారు అని ఆ టెన్షన్లో తిన్నావా లేదు ఉన్నావా లేదు అక్కడి నుంచి నేను ఇంక ఫోన్ మాట్లాడలేదు. పాపం మా అమ్మాయి చూస్తూ ఉండేది కానీ నేను ఎందుకురా బాబు మళ్ళీ మా అమ్మకి తెలిస్తే లేనిపోయిన బాధలు. మా అమ్మ అసలు అప్పుడు మా అమ్మగారు బ్రతికే ఉన్నారు పెళ్ళి అవ్వకముందు. ఇంకొద్దు మనకి, మన పని మనం చూసుకుందాం, ఈ తెలంగాణ మనకి ఈ తిన్నావా ఉన్నావా కాన్సెప్ట్ మనకు వర్కౌట్ అవ్వదు, ఎంతవరకు అంతవరకే ఉండాలి అని రియలైజ్ అయ్యి మనం. మీరు తెలుగు సినిమాలు చూస్తారా బ్రో? ఏ సినిమాలు చేసినా సార్ మీరు చూస్తుంటే మర్చిపోయావా? అర్థం అవ్వలేదు బ్రో. ఏ సినిమాలు చేసినా సార్ మీరు చూస్తుంటే మర్చిపోయావా బ్రో? నాకు అది కరెక్ట్గా అర్థం అవ్వలేదు. నేను వెంకటాద్రి ఎక్స్ప్రెస్, రారా కృష్ణయ్య, కార్తికేయ, గీతాంజలి, నువ్వా నేనా, ప్రేమ ఒక మైకం, టైగర్, గజ దొంగ, గాల్లో తేలినట్టుంది, ఇలాంటి సినిమాలన్నీ కూడా చేశాను బ్రో. పెళ్ళి అయింది బ్రో నాకు, ఒక బాబు ఒక పాప. ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నాను బ్రో. సినిమాలు ఇప్పుడు ప్రజెంట్ నేను ఏం చేస్తున్నానంటే, మొన్న రీసెంట్గా గోపీచంద్ మూవీ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నాగ చైతన్య గారి మూవీ ఒకటి పిలుస్తానన్నారు. అలాగే చిరంజీవి గారి మూవీలో కూడా పిలుస్తానన్నారు బ్రో. దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను నా యూట్యూబ్లో ఈ ఖాళీ టైంలో అన్నీ కూడా నా యూట్యూబ్లో ఏటేటి చేయాలో అన్నీ కూడా మన ఛానల్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నంలో భాగంగా చిన్న చిన్న వీడియోస్, short films, comedy ఇవన్నీ కూడా చేస్తున్నాను బ్రో. మీ అందరి కోసం నేను ఎప్పుడు అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే ఒక జోనర్ కాదు, ఒకలాగా కాదు, అన్ని జోనర్లోని నేను చెయ్యాలి అనేది నేను అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, అప్కమింగ్ డేస్లో నేను టీ బండి ఒక గమ్మత్తైన లవ్ స్టోరీ, సెటిల్మెంట్ ఇది ఒక మంచి కామెడీ షార్ట్ ఫిల్ము, ఒక సాంగ్, అలాగే ఒక 2 లక్షలని ఒక క్రైమ్ స్టోరీ, ఇంకా ఓకే మీరు చూడండి సినిమాలు, నన్ను గుర్తుపెట్టేస్తారు నా హెయిర్ స్టైలు ఇవన్నీ కూడా. వెంకటాద్రి ఎక్స్ప్రెస్లో పనోడి క్యారెక్టరు, కార్తికేయులు ఎలక్ట్రీషియన్ కరెంట్ షాక్ కొట్టి చనిపోతాను, గీతాంజలి బస్ కండక్టరు. చూడండి మీకు తెలిసిపోద్ది. మన సినిమాలన్నీ చాలా మంచి హిట్. అప్కమింగ్ డేస్లో మనం ఇంకా మంచి సినిమాలు చేస్తున్నాం. దేవుడు బ్లెస్ చేస్తున్నాడు మనల్ని. మీ అందరి ప్రేమ నాకున్నది. నేను చేస్తున్న ప్రతి పనిలోనూ మీరున్నారు. మీ ప్రేమే నన్ను మీతో ఇలా మాట్లాడేటట్టు చేస్తుంది. తప్పకుండా నేను నా విజయంలో కంపల్సరీ నేను మళ్ళీ ఇలా మీ ముందుకు మాట్లాడుతున్నానంటే మీ ప్రేమే కారణం. ఎప్పుడు మీ ప్రేమ ఇలా చూపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ముందుకు నడిపించండి. నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. నీతో మాట్లాడడం కూడా నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్. మీలాంటి ఫ్రెండ్స్ అందరూ నన్ను బ్లెస్ చేయండి. చాలామంది లైవ్లోకి వస్తున్నారు. మీరు లైవ్లోకి వచ్చి నాతో ఇంటరాక్ట్ అవ్వండి. నాకు తెలిసిన విషయాలు నేను చెప్తాను. నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా, ఆర్టిస్ట్గా, రాబో రోజుల్లో డైరెక్టర్గా నేను మీ ముందుకు రాబోతున్నాను. మీ ప్రేమ నాకు చూపించండి. Thank you, thank you. Brahmanandam గారిలాగా ఎదగాలి సార్. తప్పకుండా బ్రో, మీకోసం నేను అప్కమింగ్ డేస్లో బ్రహ్మానందం గారి వీడియోలు చేయబోతున్నాను. అది చాలా ప్లాన్స్ ఉన్నాయి, చాలా చేయబోతున్నాం. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి అందరికీ ప్రమోట్ చేయండి. మీలాగా చాలామంది మంచి మనసుతో ఉన్నవాళ్ళు ఉంటారు. మీలాంటి చాలా మన చుట్టూ ఉన్నవాళ్ళు అందరూ కూడా మంచోళ్ళు ఫ్రెండ్. మన మనసు అందరితోనూ అలా ఉండాలి.
మీ అందరూ బాగున్నారు, నేను బాగుంటాను. నేను బాగుంటే మీరు బాగుంటారు. ఇదే philosophy. Anyway friends, thank you. మీ యొక్క ప్రేమ ఎప్పుడు ఇలా ఉండాలి. మీ ప్రేమ వల్ల నేను ముందుకు వెళ్తున్నాను. మీరు చూపిస్తున్న మంచి స్నేహం, అభిమానం నన్ను ముందుకు తీసుకెళ్తున్నాయి. నా కుటుంబాన్ని, నన్ను మీరు ఆదరిస్తున్నారు. నా ఛానల్లో మానిటైజేషన్ అవ్వాలంటే ఇంకా కొంత టైం పడుతుంది. దీనికి ముందు నేను చాలా కొన్ని స్ట్రగుల్స్, ఏది బాధపడకుండా కష్టపడకుండా సులువుగా ఏది రాదు మన దగ్గరికి, అలా వచ్చిన ఏది ఉండదు. అందుకే తప్పకుండా మన కష్టం మనం చేయాలి, మన ప్రయత్నం మనం చేయాలి. ఆ ప్రయత్నంలోనే ఎప్పుడు సక్సెస్ ఉంటుంది. ఓడిపోతూ ఉన్నవాడికే విజయం విలువ తెలుస్తుంది. ఒక్కసారిగా వస్తే అది విజయం కాదు. ఈ ఎఫర్ట్స్ అనేవి ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ఉండాలి. ఇదే జీవిత సత్యం. నేను ఇదే నమ్ముతాను, మీరు ఏదే నమ్మండి. మన వీడియోస్ Ravigovind Videos, ఈ వీడియోస్ అన్ని చూడండి. Please like, share, subscribe. ఈ యొక్క లైవ్ ద్వారా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, మన చిరునవ్వుతో చివరి పయనం చాలా బాగా గ్రాండ్ సక్సెస్ చేశారు. మన అప్కమింగ్ వీడియోస్ అన్ని ఇంకా సక్సెస్ చేయండి. ఈ చిరునవ్వుతో చివరి పయనం ఒక షార్ట్ 6 నిమిషాల వీడియో నేను చేయబోతున్నాను, చేశాను ఆల్రెడీ, అప్లోడ్ చేస్తాను ఈరోజు. దాన్ని కూడా మీరు ఆదరించండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much. మీ రవి బుద్ధూరి ప్రేమతో, మీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉండండి. మళ్ళీ నేను అవకాశం ఉంటే రేపు మళ్ళీ మీతో లైవ్లో వస్తాను. మీ యొక్క ఫీలింగ్స్, మీ యొక్క అన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి. Thank you, thank you. Watch every person, my blessings everywhere, every person. Thank you. I love you to all. నేను మీ రవి బదూరి ప్రేమతో.